నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, కుంభరాశి వారిని మనం చూసినట్లయితే కనుక వాళ్ళు ఆల్రెడీ ఏలినాటి శనిలో ఉన్నారు కుంభరాశి వాళ్ళు. మరి ఇప్పుడు మనకి ఈ 2025లో 4 గ్రహాలు మారుతున్నాయి కాబట్టి వీళ్ళు ఆల్రెడీ ఏలినాటి శనిలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు శని యొక్క గ్రహం కూడా మనకి మారుతుంది కదా, మరి ఈ శని యొక్క ప్రభావం వీరిపై ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
సో వసుంధర గారు, మీరు అడిగిన విధంగా ఫస్ట్ 2025లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే 4 గ్రహాలు మారుతున్నాయండి. జనరల్గా శని 2.5 సంవత్సరానికి మారుతూ ఉంటారు, రాహుకేతులు సంవత్సరంన్నరకు మారుతూ ఉంటారు, గురువు మాత్రం ప్రతి సంవత్సరం మారుతూ ఉంటారు. మీరు 2024 కనుక చూసుకుంటే ఒకే ఒక గురువు గారు మాత్రమే మారారండి, మిగతా 3 గ్రహాలు మారలా. కానీ ఈ సంవత్సరం యొక్క విశిష్టత ఏంటంటే 4 గ్రహాలు మారుతున్నాయి. అందులోని శని మార్పు మీరు అడిగిన విధంగా కొంతమందికి అదృష్టాన్ని తీసుకొస్తుంటారండి, కొంతమందికి కష్టాలను దుఃఖాలను కూడా కలగజేస్తూ ఉంటారు. అలాంటిది ఏదో మనం చూద్దాం. తర్వాత అసలు ఫస్ట్ బేసిక్ క్వశ్చన్, అసలు రాశి ఫలాలు మనం ఎందుకు తెలుసుకోవాలి? ఓకే, మనకి జ్యోతిష్యం వల్ల ఉపయోగం ఏంటి, దీని అసలు తెలుసుకుంటే టైం వేస్టా లేకుంటే నిజంగా మనకి బెనిఫిట్ ఉంటుందా అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. సో మనకి ఆధ్యాత్మిక ప్రకారంగా చూసుకుంటేనండి, మనిషి పుట్టిన తర్వాత అతను చెయ్యబోయేది నాలుగే నాలుగు పనులు అని చెప్తూ ఉంటారు. ఏంటి ఆ 4 పనులు అంటే, వాళ్ళు మనకి సన్యాసుల దగ్గర కానివ్వండి, గృహస్థుల దగ్గర నుంచి, బ్రహ్మచారుల దగ్గర నుంచి, ఈవెన్ లాస్ట్ చనిపోయే వాళ్ళు కూడా ఈ 4 పనుల చుట్టూ వాళ్ళ మైండ్ అంటే తిరుగుతూ ఉంటుంది. అవి ఏంటంటే అండి, పురుషార్థాలు అంటారు. అంటే పురుషులు సాధించవలసిన అర్థాలు. అర్థాలు అంటే రిసోర్సెస్ అని చెప్పుకోవాలి. ఏంటి ఆ రిసోర్స్ అంటే, ఫస్ట్ ధర్మం, ప్రొఫెషన్ కానీ ఇంకోటి కానీ చక్కగా చేసుకోవాలి. రెండు, తద్వారా ధనాన్ని సంపాదించుకోవాలి. దాన్ని కొంచెం కాపాడుకొని మిగతా ధనాన్ని మనం ఖర్చు పెట్టుకుంటాం. దేనికి? మనకేమైనా కోరికలు ఉంటే తీర్చుకోవటానికి, డిజైర్స్. తర్వాత లాస్ట్లో మోక్షం. మోక్షం అంటే సమాజంలో మనం ఉన్నతంగా ఉండాలి. మనం పుట్టి వెళ్ళిపోయేటప్పటికల్లా మన వెనక పిల్లలు కానివ్వండి, లేదంటే సమాజం సొసైటీకి ఏదైనా ఇవ్వటం, ఆధ్యాత్మిక ఎదగటము, అంటే ఈ హ్యూమన్ రేస్ ఫ్యూచర్లో కూడా చక్కగా వేరే వాళ్ళకి హెల్ప్ అయ్యేటట్టు కనుక మనకి లైఫ్ స్టైల్ ఉండేసి ఏదైనా మన సమాజానికి చేసుకోగలగటం మోక్షం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో ఇలాంటి ప్రతిదానికి అంటే ధర్మార్థ కామ మోక్షాలు చేయాలి అనుకుంటే ప్రతి పనిలోనూ మనకి ప్రతికూల పరిస్థితులు ఉండనే ఉంటాయి, అపోజిషన్ ఉండనే ఉంటాయి, మనకి డిస్టర్బింగ్ ఫ్యాక్టర్స్ చాలా ఉంటాయి అన్నమాట. సో జ్యోతిష్యం ఏం చెప్తుందంటేనండి, ప్రతి మనిషికి వాళ్ళ యొక్క నక్షత్రాన్ని బట్టి, నామాన్ని బట్టి ఏమేమి డిస్టర్బింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఎక్కడ పాజిటివ్గా ఉంటాయి అనేది మనకి అద్భుతమైన ఒక సబ్జెక్ట్ ఏంటంటేనండి జ్యోతిష శాస్త్రం.
జ్యోతిష్యం.
ఇది ఎప్పుడు ఉందంటే వేదాలలో ఉందండి. సో వేదాలను 6 పార్ట్లుగా చేస్తే ఒక పాగు షడాంగాలు, 6 అంగాలు అంటారనమాట. అందులో ఒకటి జ్యోతిష శాస్త్రం. ఎందుకు జ్యోతిష శాస్త్రం అంటేనండి, ఇప్పటిదాకా ఈ వేదాల్లో మంత్రాలు కానివ్వండి, ఉపాసనలు, కర్మకాండాలు ఇవన్నీ రాసి ఉంటాయండి. అయితే ఎప్పుడు ఎలా చేయాలి, ఏ టైంకి ఎలా చేయాలి తెలుసుకొని చేయటం అనేది మనకు అప్పుడు రిజల్ట్ ఉంటుంది. అందుకని ఆ తెలియజేసే సబ్జెక్టే జ్యోతిష శాస్త్రం. సో మనకి ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటేనండి, ఇది తెలుసుకోవాలి. ఓకే, మనిషి ఎవరు సక్సెస్ ఎవరు ఫెయిల్ అంటే awareness is the key to success. ఎవరైతే అవేర్నెస్ ఉంటారో వాళ్ళు మాత్రం జీవితంలో సక్సెస్ సాధిస్తారు.
సక్సెస్ అవుతారు.
అందుకని మనం చిన్నప్పటి నుంచి విద్యాభ్యాసం నేర్పించి స్కూళ్ళకి పంపించేసి మనకి ఎడ్యుకేషన్ మీద ఫోకస్ ఎక్కువ చేస్తారండి. ఆల్మోస్ట్ మనకి 15 years 16 years బాగా చదివేస్తారు. ఎందుకంటే అంతా తెలుసుకోవాలి కాబట్టి అప్పుడే మనకు అర్థమవుతుంది ఎక్కడ ఏది ఉంది, ఎలా చేస్తే మనకి యూజ్ అవుతుంది అనేది. అదేవిధంగా ఈ రాశి ఫలాలు వినటం కూడాను చాలా చాలా ముఖ్యం. ఎందుకు ముఖ్యం అంటేనండి, ఈ వచ్చే 1 ఇయర్లో ఏ ఏ ఫ్యాక్టర్స్లో మనకు అనుకూలంగా ఉంది, ఏ ఏ ఫ్యాక్టర్స్లో మనకి అనుకూలంగా లేదు అని తెలుసుకోవటం ఫస్ట్ ఇంపార్టెంట్. ఇది తెలుసుకుంటేనే సగం శోకం పోతుంది అని జ్యోతిష శాస్త్రం చెప్తుందండి. తెలుసుకొని మనం ఇంకా ట్రిక్కీగా పరిహారాలు ఫాలో అయితే శోభాయమానంగా ఉంటుంది అని చెప్పేసి మనకు చెప్తారు. దీన్ని మనకు ఆదిశంకరాచార్యులు ఏం చెప్తారంటేనండి, ఒక మనిషికి కావాల్సింది రెండే రెండు ఆస్తులు అంటండి. ఒకటి వివేకం, రెండోది వైరాగ్యం. వివేకం అంటే ఎప్పుడు ఏది ఎలా చేయాలో తెలుసుకోగలగడం చేయటం. వైరాగ్యం అంటే మనకు కాని దాన్ని స్కిల్ఫుల్గా జాగ్రత్తగా మనం వదిలేయటం. ఓకే, అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, బట్ అటాచ్మెంట్ కాకుండా ఎలా వదిలేయాలని తెలుసుకోవటమే వైరాగ్యం అని చెప్తూ ఉంటారు అనమాట. సో అందుకని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. మనం కుంభరాశి కనుక చూసుకుంటే ఫస్ట్ ఈ రాశి వాళ్ళకి మన నక్షత్రం ప్రకారం చూసుకుంటే వీళ్ళకి ధనిష్ట 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు ఇందులో వచ్చేస్తాయండి. నెక్స్ట్ వీళ్ళకి పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి గు, గే, గో, సా, సి, సు, సే, సో, దా ఈ పేరు లేదంటే మోరార్లెస్తో ఈ సౌండ్తో ఉన్న పేర్లంతా కూడా మనకి కుంభరాశి వస్తారని మనం గమనించుకోవాలి. మనకి గ్రహ సంచారం కనుక చూస్తుంటే వీళ్ళకి జన్మ రాశిలో నుంచి మీనరాశిలోకి షిఫ్ట్ అవుతున్నారండి శని మార్చి 29న. గురువు వచ్చేటప్పటికి మే 14th fifth హౌస్లో, ఫోర్త్ హౌస్లో నుంచి ఫిఫ్త్ హౌస్లో మారుతున్నారండి. అది ఒక శుభ సూచకం అని చెప్పుకోవాలి. తర్వాత రాహువుకి వచ్చేటప్పటికి వీళ్ళకి జన్మ రాశిలోనే ఉన్నారండి, 18th వచ్చేస్తున్నారు. దానికి తర్వాత కేతు వచ్చేటప్పటికి మే 18th అదే డేట్న వీళ్ళకి 7th హౌస్లో సింహరాశిలో వచ్చేస్తున్నారని చెప్పుకోవాలి. ఈ స్థితిని బట్టి మనం గమనించుకుంటే కుంభరాశి వాళ్ళకి ఫస్ట్ ఎలా ఉంటుందంటే ఏలినాటి శని పెడుతున్న ఇబ్బందుల నుంచి ఉపశమనం వస్తుందండి. అంటే గమనించుకోవాలి, ఆయన ఏం వదిలిపెట్టి పోవట్లేదు, ఓకే, ఉపశమనం వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే మనకి అందరికీ అర్థమైపడుతుంది అంటే శని తల మీద ఉన్నారనమాట ఇప్పటిదాకా. అంటే మరి స్టార్ట్ అయ్యేటప్పుడు కుడి భుజం మీదకి వస్తారంటండి. ఇప్పుడు పీక్ స్టేజ్లో నెత్తి మీద ఉంటారనమాట. తర్వాత స్టేజ్లో ఏం చెప్తారంటే నెత్తి మించి దిగేసి దగ్గర నుంచి ఉంటారండి. అంటే రూమ్లోనే ఉంటారు, ఇక్కడే ఉంటారు. అంటే నెత్తి మీద నుంచి కొంతమంది పెద్దవాళ్ళు చూడుతుంటారు, శని ఏంటో నీ తల మీద కూర్చున్నాను అని చెప్పేసి పనులు కానినప్పుడు, అంటే బుర్ర పనిచేయదు ఏమి పనిచేయదు చెప్పింది కూడా ఎవరైనారు.
అవును,
అలా ఉన్న సిచ్యువేషన్ నుంచి శని దిగేసి పక్కనే నుంచుంటాడంటండి. నుంచుంటే శని శని ఆయన ఎఫెక్ట్ ఉండనే ఉంటుంది.
కొంత రిలీఫ్ వస్తుంది.
కాకపోతే అంత రిలీఫ్, బాగా రిలీఫ్ వచ్చేస్తుంది. ఏం చేస్తారంటే మనకి rising stage, peak stage, falling stage అని 3 స్టేజెస్ ఉంటాయి. 7.5 సంవత్సరం ఫస్ట్, 2.5 సంవత్సరం, తర్వాత 2.5, తర్వాత 2.5. ఇప్పుడు ఏంటంటే ఈ తర్వాత మనకి రెండో స్టేజ్లో ఉన్న 2.5 సంవత్సరం కూడా కంప్లీట్ చేసుకుంటున్నారు కాబట్టి మూడో స్టేజ్లోకి వీళ్ళు ఎంటర్ అవబోతున్నారు. మూడో స్టేజ్లో ఏం చెప్తారంటే శని పెట్టే బాధలు 80% తగ్గుతాయి అంటే ఇంకా 20% ఉండే ఉంటాయి అనమాట. ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ఏందనేది మనం చూద్దాం. అయితే గురువు వచ్చేటప్పటికి వీళ్ళకి మే తర్వాత షిఫ్ట్ అవడంతో గురువు ధన ప్రవాహం కానీ పిల్లల విషయంలో కానీ చాలా బాగుంటుంది. ఈ శనితో ఉపశమనం తీసుకురావడంతో గురువు ప్లేస్ మారడంతో ఇంకా బాగుంటుంది. అంటే వాళ్ళకి మనం ఏమనుకోవాలంటే అంటే మే తర్వాత చాలా రిలీఫ్ వచ్చేస్తుందండి. మనీ వచ్చే సోర్సెస్ కానివ్వండి, తర్వాత వీళ్ళ గురించి కొత్త కొత్త అవకాశాలు రావటం, వీళ్ళ గురించి స్లోగా సమాజంలో కీర్తి ప్రతిష్టలు రావటం, లాట్ ఆఫ్ చేంజెస్ ఉంటాయండి. ఈ టైంలో వీళ్ళు ఇల్లు కొనుక్కోవటం కానివ్వండి, బంగ్లాలు కొనుక్కోవటం, ఇలాంటి పనులన్నీ చాలా ఎక్కువ చేస్తుంటారు. అయితే రాహు కేతులు ఉండటం వల్ల ఇది వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్, కొంచెం తగినంత ధనానికి ఇబ్బంది దొరక, ధనం అయితే ఉంటుంది కానీ ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది మనకి సంక్షిప్తంగా మనకి చెప్పుకుంటే దీనికి సూక్ష్మ గోచారం, లఘు గోచారం అని చెప్తారనమాట. టీవీలో ముఖ్యాంశాలు ఎలా వస్తాయో, హెడ్లైన్స్ ఎలా వస్తాయో ఒక హెడ్లైన్స్ మనం చెప్పుకోవాలి. మన డీటెయిల్స్ కనుక చూస్తే శాటర్న్ ఏం చేస్తుంటాడంటే రెండో ఇంట్లో ఉండేసి ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎలాంటి ఇబ్బందులు గురి చేస్తూ ఉంటారంటే అండి, ఎప్పుడు ఏదో ఒక మన సదా క్లేశం, ఓకే, వృధా వైరం, సతతం కార్యనాశనం, సంచార స్వజన ద్వేషం, పాపచింత ధనేశ శనో అని చెప్పేసి మనకి మహర్షులు చెప్తారండి సాంస్క్రిట్ శ్లోకాల్లో, సంస్కృతంలో చెప్తాను. ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒక బాధ ఉండనే ఉంటుందంటండి. అంటే మరీ పెద్ద పెట్టి బాధ కాబట్టి మనసులో ఏదో ఒకటి ఇది పోతే అది, అది పోతే అది పోతే కంటిన్యూస్గా ఉంటానే ఉంటాయి. రెండోది వృధా వైరం, ఎప్పుడు ఎవరితో ఒకరితో గొడవ పడే అవకాశం ఎక్కువగా ఉంది. మూడోది వచ్చేటప్పటికి సతతం కార్యనాశనం, అనుకున్న టయానికి పని అయితే కాదు. ఇక్కడ ఇందులో కొన్ని రహస్యాలు కూడా పెట్టారు. ఇందులో ఏం చేయాలంటే సతతం వైరంటే ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు. మీరు ఇన్వాల్వ్ అయితే గొడవ అవుతుంది, మీరు ఇన్వాల్వ్ కాకపోతే గొడవ కాదు కదా.
గొడవే ఉంటుంది.
రెండోది కార్యనాశనం, అంటే అనుకున్న పని అనుకుంటాయని కాదు, కానీ దాని అర్థం వదిలిపెట్టి పోకూడదండి. మళ్ళీ ఇంకొకటి ప్లాన్ బి పెట్టుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. అంటే ఇంతకుముందు చాలా ఎక్కువ కార్యనాశనం అయ్యేది, ఇప్పుడు అంత డ్యామేజ్ కాదు, కొంచెం పార్షియల్గా డ్యామేజ్ అవుతుంది, కొంచెం మళ్ళీ కరెక్ట్ చేసుకొని మళ్ళీ ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. తర్వాత సంచారం, ఎప్పుడు ఎక్కువ తిరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ టైంలో వీళ్ళకి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మారే అవకాశము, లేదంటే జాబ్ ఇక్కడ ఉంటుంది దూరంగా ఎక్కడికో వెళ్ళి చేసి రావటం, ఈ టైప్ సిచ్యువేషన్స్ వచ్చేస్తాయి. తర్వాత స్వజన దేశం, వీళ్ళ చుట్టూ ఉన్న బంధువులతోటి మిత్రులతోటి ఎప్పుడు గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాకపోతే వీళ్ళని గొడవ పడకుండా మౌనంగా ఉండగలిగితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ పాప చింత, అయ్యో ఎంత కష్టాలు పడుతున్నాము, ఏది రావట్లేదు, ఏదో ఒక పని చేసేదైనా మనం సంపాదించుకోవాలి అని ఒక నెగిటివ్ థాట్స్ కూడా వచ్చేస్తాయి. మంచి లేదు చెడు లేదు పక్కన వేసే ముందుకు పోదాం, ఇన్ని ఇబ్బందులు పడుతుంటే ఇబ్బందుల నుంచి డబ్బు వచ్చేస్తుంది, మంచి చెడు లేదు ముందు తీసేసుకుని ఏదో పని చేసేద్దాం అని ఒక యాటిట్యూడ్ కూడా బిల్డ్ అవుతుందండి. వీటికి సంబంధించిన మీరు మనసులో కంట్రోల్ పెట్టుకోవాలి కాబట్టి మెడిటేషన్, యోగా చేస్తే, లేదంటే సమాజానికి సేవ చేస్తే, బడవలకు సేవ చేస్తే చాలా బాగా యూజ్ అవుతుంది. ముందు ఇది ఈ ఫేజ్ కూడా పోయిన తర్వాత శని బాగా వీళ్ళకి యోగ్యతనిస్తారు కాబట్టి ఇప్పుడు చేసిన ప్రతిదీ మంచి పనికి మీరు సహనంగా ఉండి జాగ్రత్తగా చేసుకోగలిగితే చాలా బాగుంటుందండి. తర్వాత మనకి గురువు కనుక చూస్తే ఇప్పుడు వాళ్ళకి ఎలా ఉంటుందంటేనండి, రైట్ నా వాళ్ళ మూమెంట్ ఎలా ఉంటుందంటే యాచన బుద్ధి, చాంచల్యం, తేజోహని ధనర్వయం, దేశ త్యాగం, కలహం, చతుర్థ స్థానగో గురువు అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళకి ఫస్ట్ వచ్చే 5 months గురువు వాళ్ళకి సహకరించడండి. ఏమించి దానివల్ల ఏమవుతుందంటే యాచనం, వాళ్ళకి కావాల్సిన అవసరం పని. ఇంతకుముందు ఒక ఫోన్ కాల్ అయ్యేది, వీళ్ళు 10 సార్లు ఫోన్లు చేయాలి. అంతకుముందు ఒకసారి మనిషి దొరికేవాళ్ళు, వీళ్ళు వాళ్ళ చుట్టూ 10 సార్లు ప్రదక్షిణాలు చేస్తేనే అవుతుంది, ఒకటికి 10 సార్లు అడిగితేనే కానీ పని అవుతుంది. ఈ టైప్ సిచ్యువేషన్లో ఉంటారు. చాంచల్యం, వీళ్ళకి పని కావట్లేదు కాబట్టి తాప ప్లాన్ మారుస్తూ ఉంటారు అనమాట. ఇది చేసాము అది కాలేదు, ఇది చేసాము అది చేసాము, ఏది చేసినా ఇక్కడ రావట్లేదు, అసలు ఏం చేయాలి, ఒక కన్ఫ్యూజన్ స్టేట్కి వెళ్ళిపోతారు. తర్వాత ఈ టైంలో తేజోహాని, వాళ్ళ మీద వాళ్ళు కేర్ తీసుకోక కొంచెం వయసు పెరిగిన విధంగా ఉంటారు. తర్వాత ధనం ఏం విపరీతంగా అయిపోతూ ఉంటుంది. ఇంకొకటి ఏమంటే దేశ త్యాగం ఉన్న పొజిషన్ నుంచి, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలండి, అప్పటిదాకా బాగా సెటిల్ అయిపోయిన ప్లేస్ నుంచి కొత్త ప్లేస్కి వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది నాలుగో ఇంట్లో గురువు ఉండటం వల్ల. కొంతమంది బెంగళూరులో ఎక్కడో ఉంటారు, లేదంటే కొంతమంది ఇంకో ప్లేస్లో ఎక్కడో ఉంటారు. ఒక 5-6 ఇయర్స్ అక్కడ ఉన్నారు, సడన్గా ప్లేస్ మారి వెళ్ళిపోతారు. ఇది కూడా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత అయితే ఇది మనకి వీళ్ళకంతా మే ముందు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మే తర్వాత వీళ్ళకి ఎలా ఉంటుందంటే అర్ధలాభం, తదైశ్వర్యం, స్వకర్మ హరితి హర్షతం, సదా స్వజన సౌఖ్యం పంచమస్తే భవో గురు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. దాని మీనింగ్ అంటే మే తర్వాత వీళ్ళకి ఒకటి శని బాధలు తగ్గుతుంటాయి ఆయన పెట్టేది. రెండోది ఇప్పుడు గురువు కూడా వీళ్ళకి యోగ్యతని ఇస్తూ ఉంటాడు. ఏం చేస్తూ ఉంటారంటే అర్ధలాభం ధనాన్ని తీసుకొచ్చేస్తుంటారు, ఐశ్వర్యం తీసుకొచ్చేస్తుంటారు, స్వకర్మ హర్షితం. ఇప్పటిదాకా వీళ్ళు పని ఏదైనా చేస్తే కోల్పోయి జనాలు తిట్టుకునే స్వభావం దగ్గర నుంచి వీళ్ళు ఏదైనా కనుక పని చేస్తే ఆ పనిలో అందరికీ గుర్తింపు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సదా స్వజన సౌఖ్యం, ఈ తన చుట్టూ ఉన్న బంధువులు వాళ్ళంతా కూడాను ఇతను హ్యాపీగా ఉంటాడు, ఇతను వేరే వాళ్ళకి కూడాను హెల్ప్ చేసి వాళ్ళు కూడా హ్యాపీగా ఉంచే సిచ్యువేషన్స్ వచ్చేస్తాం. ఇవన్నీ మనకి మే తర్వాత గురువు తీసుకుని వచ్చేస్తున్నారండి.
మే తర్వాత
మనకి నెక్స్ట్ రాహు కేతువులు ఎలా ఉన్నారంటే వీళ్ళు సెకండ్ హౌస్లో ఉన్నారండి. సెకండ్ హౌస్లో ఉన్న రాహు ఇప్పుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉన్నారనమాట. ఈ టైంలో ఏం చేస్తారంటే రాహు వీళ్ళకి స్మోకీ ప్లానెట్ అనమాట. అంటే ఏది క్లారిటీ ఉండదు వీళ్ళకి. ఏం ధారాపుత్ర విరోధం చ ప్రవాసం రోగపీడనం అర్ధహాని తర్వాత మానహాని మహా కష్టం అని చెప్తూ ఉంటారు. దీని ప్రకారం వీళ్ళకి రాహు ఏం చేస్తుంటారంటే ఉన్న పొజిషన్ నుంచి పిల్లలతోటి, తర్వాత బంధువులతోటి, పుత్రులతోటి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత రోగ పీడన, కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అవి కూడా మెంటల్ రిలేటెడ్ ఎక్కువగా వచ్చే అవకాశం ఎక్కువ. అంటే అర్ధహాని మహా కష్టం, <clears throat> ధనం కూడా కోల్పోతుంది. అంటే వీళ్ళకి వచ్చే ధనం గురువు తీసుకుని రావటము శనికి ఇస్తూ ఉంటారు, కానీ రాహు ఉండటం వల్ల వచ్చిన ధనం విపరీతంగా ఖర్చు అయిపోతుంది.
కోల్పోతుంది,
ఇంకొక రకంగా మనం ఏం పెట్టుకోవాలంటే పాపం మహా శని ఏడునాడు శని రావటం వల్ల చాలా విషయాలు వీళ్ళు ఖర్చులు, డ్రీమ్స్ ఉంటాయి, ఏదో వెహికల్ కొనుక్కోవాలి, అది కొనుక్కోవాలి, ఇది కావాలి, డబ్బులు లేకపోతే కూడా సడన్గా కొంచెం డబ్బు రాగానే ఈ టైంలో వాళ్ళు త్వర త్వరగా ఏదో కొనుక్కోవాలన్న ఆలోచనతో కూడాను ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు.
ఖర్చు పెట్టేస్తుంటారు.
ఇది మనకి రాహు ఉండటం వల్ల అవుతుంది. తర్వాత దేశ సంచారం, ఈ టైంలో ట్రావెలింగ్ కూడా చాలా ఎక్కువ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ ట్రావెలింగ్లో కూడాను కొంచెం కలిసి వస్తుంది యాక్చువల్గా. ఎవరైనా కానీ ఫారిన్ వెళ్ళాలనుకున్నా, దూర ప్రదేశాలు వెళ్ళాలనుకున్నా కానీ, ఇంకో చోటుకి వెళ్ళాలని కానీ ఉన్న ప్లేస్ నుంచి దూరంగా కనుక వెళ్తే వీళ్ళకి బాగానే కలిసి వస్తుందని మనం చెప్పుకోవాలి. ఈ ప్రకారంగా రాహు వాళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తుందని మనం చెప్పుకోవాలి. ఈ రాశి వాళ్ళు జన్మ రాశిలో రాహుకేతులు ఉండటం వల్ల వీళ్ళు శ్రీశైలంలో భ్రమరాంబికాదేవి దగ్గరికి దర్శనం చేసుకొని అక్కడ వీళ్ళు చండీ హోమం కనుక చేయించగలిగితే శత్రువు బాధ పోతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళు కనకదుర్గాదేవిని, విజయవాడ కనకదుర్గమ్మని కనుక విజిట్ చేసుకుంటే రాహుకేతువులు ఉన్న నుంచి వాళ్ళ యొక్క ప్రభావం నుంచి విముక్తి వచ్చేసి ప్రతి విషయంలోనూ జయం కలుగుతుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు శ్రీశైలం భ్రమరాంబికాదేవి దగ్గర చండీ హోమము, తర్వాత విజయవాడ కనకదుర్గమ్మని కనుక దర్శనం చేసుకొని, దర్శనం చేసుకున్న వెంటనే పక్కనే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఉంటుందండి. అక్కడ కూడా దర్శనం చేసుకొని దీపారాధన చేసుకోగలిగితే చాలా చక్కగా రాహుకేతులు పెట్టే బాధల నుంచి ఉపశమనం లభిస్తుందండి.
మరి సురేష్ బాబు గారు, ఈ కుంభరాశిలో ఉన్నటువంటి నక్షత్రాలకు ఎలా ఉంది అంటే వాళ్ళు ఏలినాటి శనిలో ఉన్నారు కాబట్టి ఒక్కొక్క నక్షత్రం తీసుకున్నట్లయితే ఈ నక్షత్రాలకు ఎలా ఉందో తెలియజేస్తారా?
సో మీరు కుంభరాశి కనుక చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి నక్షత్రం ప్రకారం ఇందులో మనకి 3 నక్షత్రం, ధనిష్ట నక్షత్రము, శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం. ఫస్ట్ మనకి ధనిష్ట నక్షత్రం కనుక చూసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఈ మంత్ అంతా వాళ్ళకి సంతోషంగా ఉంటుంది. తర్వాత రాజ్య లాభము, హైఫై పొజిషన్కి వచ్చేస్తారు, పట్టాభిషేకం, అల్టిమేట్గా ఒక హైఫై పొజిషన్కి వెళ్ళిపోతారు. ఈ రెండులో వెళ్ళిపోతారు. చూడండి వరుసగా సంతోషము, రాజ్య లాభము, పట్టాభిషేకం, ఇదంతా స్టెప్ బై స్టెప్ గ్రోత్ ఉంటుంది.
పట్టాభిషేకం,
అయితే వీళ్ళకి నెగటివ్ సైడ్లో ఏముంటుందంటే హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటాయి ఎక్కువగా, ధనం విపరీతంగా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది. మార్చి 16th ముందు అనుకున్న పనులు కాకుండా ఇబ్బంది పడతారు. సో ఇది మీరు కొంచెం గమనించుకోవాలి. నెక్స్ట్ మనకి శతభిష నక్షత్రం కనుక చూస్తే వీళ్ళకి ఎలా ఉంటుందంటేనండి, ఒక రకంగా ఈ శతభిష నక్షత్రం వాళ్ళు లక్కీ పీపుల్ అనుకోవాలి ఈ సంవత్సరం. ఎందుకంటే వీళ్ళకి ఫస్ట్ సంతోషంగా ఉంటుంది, మెయిన్ మెంటల్ స్టేట్ చాలా బాగుంటుంది. రెండోది రాజ్య లాభం, వీళ్ళకి బాగా గౌరవ ప్రతిష్టలు వచ్చేస్తాయి. మూడోది పట్టాభిషేకం చూపిస్తుంది. నెక్స్ట్ తర్వాత జూలై 20th వరకు ధన నష్టం చూపిస్తుంది. ఈ విషయంలో కాంప్లికేషన్, ధనం విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత వీళ్ళకి జూలై నుంచి ఈ మంత్ ఎండ్ వరకు, ఇయర్ ఎండ్ వరకు ధనం వృద్ధి బాగా ఉంటుంది వీళ్ళకి. తర్వాత మనకి పూర్వభద్ర నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి సంతోషంగా ఉంటారు, రాజ్యలాభం ఉంటుంది, పట్టాభిషేకం ఉంటుంది. అయితే వీళ్ళకి కొన్ని ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ఒకటి వీళ్ళకి ఎండ్లో అక్టోబర్ నుంచి ఇయర్ ఎండ్ వరకు అనుకున్న పనులు కాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. మరణతుల్యం అంటారు అనమాట. అంటే ఆల్మోస్ట్ మరణం లాంటి సిచ్యువేషన్స్ వీళ్ళు ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది పూర్వభాద్ర వాళ్ళు ఏప్రిల్ ముందు లేదంటే అక్టోబర్ తర్వాత ఇది ఈ విషయంలో వీళ్ళు పూర్వభాద్ర వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
మరి ఈ కుంభరాశి వారికి ఏలినాటి శనిలో ఉన్నప్పటికీ కూడా కొంత వాళ్ళకి విముక్తి అయితే ఉంటుంది అని చెప్తున్నారు. దాంతోపాటు ఈ పూర్వభాద్ర వాళ్ళకి కొంచెం బాగాలేదని కూడా చెప్తున్నారు కదండి. మరి వీరికి ఏమైనా పరిహారాలు ఉన్నాయో తెలియజేస్తారా?
పరిహారం కనుక చూసుకుంటే మనకి మీరు అడిగిన విధంగా పూర్వభాద్ర వాళ్ళు హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువగా చూపిస్తుంది. దానితో పాటు మరణతుల్య సిచ్యువేషన్స్ కూడా ఎక్కువ వస్తున్నాయి కాబట్టి వీళ్ళు అమృత మృత్యుంజయ పాశుపత హోమం కనుక చేయించుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత పట్టాభిషేకం ఎక్కువగా చాలా మందికి అందరికీ ఈ రాశి వాళ్ళకి చూపిస్తుంది. అంటే ఈ టైంలో ఖచ్చితంగా ప్రమోషన్స్ వచ్చేస్తాయి. ఒకటి శని బాధల నుంచి విముక్తి రావటం అయితేనే, గురువు షిఫ్ట్ అవటం అయితేనేమండి, ఈ వచ్చే మార్పు వీళ్ళకి ఒక ఉన్నతమైన స్థితిని తీసుకొస్తుంది. కాబట్టి వీళ్ళు రాజశ్యామల యోగం కనుక చేయించుకోగలిగితే చాలా బాగా కలిసి వస్తుంది. మిగతా వాళ్ళు ధనిష్టా నక్షత్రం వాళ్ళు వీళ్ళకి కూడాను ఒక్కసారి మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం కనుక చేయించుకుంటే చాలా బాగా కలిసి వచ్చేస్తుందండి.
తప్పకుండా అండి. మరి ఈ 2025లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా వివరించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి, మరి కుంభరాశి వారికి అయితే ఏలినాటి శనిలో ఉన్నప్పటికీ కూడా వారికి కొంత విముక్తి అయితే లభిస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళైతే హెల్త్ పరంగా కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వారికి చేసుకోవాల్సిన పరిహారాలను కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి సో ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రాబోయే 2025లో మీ జాతకం ఎలా ఉండబోతుంది, మీ రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి, మీకేమైనా ఇంకా పరిహారాలు కావాలి అనుకున్నా, గ్రహ దోషాలు ఏమున్నాయో తెలుసుకోవాలి అనుకున్నా కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ధన్యవాదాలు.